హలో అందరికీ, welcome to Little Things channel. చలికాలం వచ్చేస్తుంది, మరి వేడి వేడిగా చిటికెలో అయిపోయేది, అందరూ తినేది, సింపుల్గా ఏదైనా రెసిపీ చేసేసుకుంటే బాగుండు అన్న టైంలో ముందుగా గుర్తొచ్చే రెసిపీ chinthapandu rasam. ఇంకెందుకు లేటు, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్లో మూడు వెల్లుల్లి, ఒక స్పూన్ మిరియాలు, ధనియాలు, అలాగే జీలకర్ర వేసి మంచిగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి, రెండు దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు వేసి లాస్ట్లో కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసిన ఆనియన్ అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. చిటికెడు మెంతు పొడి, ఇంగువ వేసుకుంటే మరింత రుచిని యాడ్ చేస్తుంది. ఉల్లిపాయలు మెత్తబడేదాకా మూత పెట్టుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత కట్ చేసిన ఒక టమాటో వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. టమాటో సగం ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అంతా బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు ఒక మూడు నుంచి నాలుగు చెంచాల మసాలా కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మరగనివ్వాలి. రసం మంచిగా మరిగి కొద్దిగా చిక్కబడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, మన chinthapandu rasam రెడీ. ఇది అన్నం, పప్పు, వేపుడు దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సైడ్కి ఒక్క ఆమ్లెట్ ఉంటే ఇంకా దీన్ని ఆపే కాంబినేషనే ఉండదనుకోండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా చిటికెలో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ మరి.